ఒకటవ ప్రశ్న, నెబుకద్నెజరు ఏ సామ్రాజ్యానికి చక్రవర్తి? ఆప్షన్ ఏ బబులోను సామ్రాజ్యము, ఆప్షన్ బి మాదీయ పారశీక సామ్రాజ్యము, ఆప్షన్ సి ఐగుప్తు సామ్రాజ్యము, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ బబులోను సామ్రాజ్యము. రెండవ ప్రశ్న, మనష్షే యెరూషలేమును ఎన్ని సంవత్సరములు పరిపాలించెను? ఆప్షన్ ఏ 40 సంవత్సరములు, ఆప్షన్ బి 50 సంవత్సరములు, ఆప్షన్ సి 55 సంవత్సరములు, ఆప్షన్ డి 60 సంవత్సరములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి 55 సంవత్సరములు. మూడవ ప్రశ్న, మనష్షే తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ యెషయా, ఆప్షన్ బి హిజ్కియా, ఆప్షన్ సి అహజ్యా, ఆప్షన్ డి అహాబు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి హిజ్కియా. నాలుగవ ప్రశ్న, ఆమోను తండ్రి పేరు ఏమిటి? Option A Manasseh, option B Hezekiah, option C Ahab, option D పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ మనష్షే. ఐదవ ప్రశ్న, ఇష్మాయేలు ఎవరి కుమారుడు? Option A Elishama, option B Nethaniah, option C Hezekiah, option D Manasseh. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ బి నతన్యా. ఆరవ ప్రశ్న, గెదల్యా ఎవరి కుమారుడు? ఆప్షన్ ఏ అహీకాము, ఆప్షన్ బి షాపాను, ఆప్షన్ సి నెతన్యా, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ అహీకాము. ఏడవ ప్రశ్న, సిద్కియా యెరూషలేమును ఎన్ని సంవత్సరములు పరిపాలించెను? ఆప్షన్ ఏ 12 సంవత్సరములు, ఆప్షన్ బి 11 సంవత్సరములు, ఆప్షన్ సి 20 సంవత్సరములు, ఆప్షన్ డి 15 సంవత్సరములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి 11 సంవత్సరములు. ఎనిమిదవ ప్రశ్న, యెహోయాకీను తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ యెహోయాకీము, ఆప్షన్ బి నెతన్యా, ఆప్షన్ సి హిజ్కియా, ఆప్షన్ డి యెషయా. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ యెహోయాకీము. తొమ్మిదవ ప్రశ్న, యోషియా తల్లి పేరు ఏమిటి? Option A Athaliah, option B Jedidah, option C Ahalya, option D Rahab. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి యెదీదా. 10వ ప్రశ్న, రెండవ రాజుల గ్రంథములో ఎన్ని అధ్యాయాలు కలవు? ఆప్షన్ ఏ 20 అధ్యాయములు, ఆప్షన్ బి 25 అధ్యాయములు, ఆప్షన్ సి 30 అధ్యాయములు, ఆప్షన్ డి 35 అధ్యాయములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి 25 అధ్యాయములు.